ఇక్కడ గ్యాస్ కావాలని ఉడకబెట్టారు. సూపర్ ఉంది.
ఇగో
తిను నాగేశ్వరరావు.
అంతే కాదు, చిన్నది అంత న్యాచురల్ ఫుడ్.
నాగేశ్వరరావు పది తింటవా? కంకి ఉడకబెట్టు.
15 20 పెట్టుకోవచ్చు.
కంకులు ఉడకబెట్టుకోవచ్చిందా? ఏందమ్మా, ఏంటి వచ్చినాక రైల్లోకి?
కంకులు తెచ్చిన.
కంకులు ఉడకబెట్టుకొచ్చినావా? ఉడకబెట్టుకుని చూపి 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 రైల్లోకి. ఏది ఫ్రెండ్స్, అన్నవరం పోతున్నాం.
కంకులు.
మా పిన్నవ చూడండి, కంకులు ఉడకబెట్టుకొని వచ్చింది. వాటర్ బాటిల్ ఏది మీది? వాటర్ బాటిల్ ఏది? నవ్వకండి, నవ్వకండి, సీరియస్ మ్యాటరు, సీరియస్ మ్యాటర్, నవ్వద్దు.
న్యాచురల్ ఫుడ్ అంతా న్యాచురల్ ఫుడ్.
ఏది వాటర్ బాటిల్ ఏది?
అలానే ఉంది, అక్క ఉంది.
నవ్వద్దు, సీరియస్ మ్యాటరు బయటది.
న్యాచురల్ ఫుడ్ అనమాట.
ఇదండి ఫ్రెండ్స్ మ్యాటర్ ఏంటంటే, ఇగో రైల్లో కూల్ వాటర్ దొరకమంట, బత్తా కట్టుకుని.
కూల్ వాటర్ వద్దనుకొని తెచ్చారు. కూల్ వాటర్ దొరుకుతాయి.
ఇంకా న్యాచురల్ ఫుడ్ ఇంకేమైనా ఇచ్చారు?
మొక్కజొన్న ఉడకబెట్టుకుని వచ్చారు.
మొక్కజొన్న కంకులు, చపాతీయా?
ఇంకేం చేయాలి, చపాతి తెచ్చిన.
మా పిన్నామా ఫ్రెండ్స్. ఇగో రోహన్ హాయ్ చెప్పు. ఆడికి పోతాను,
చేసినావు బుజ్జి.
ఆడికి పోతాను చెప్పురా.
కొన్ని ఉంటే
గోదావరి ఎక్స్ప్రెస్ రా అది. అన్నవరం పోతున్నాం అమ్మా. ఇంకా మా చెల్లి హాయ్ చెప్పు బుజ్జి.
హాయ్.
ఇంటికాడ బీరక్క ఇద్దరికి
వీళ్ళు railway station పూలు కొట్టున్నారు. ఎంత తెలియగల అంటే.
తెలివేముంది దానికి?
తెలివే ఉంది, టైం సేవ్, టైం కావాలా మరి.
టైం కవర్ చేస్తుంది.
ట్రైన్ లో కడదాం
మీదే ఊరండి?
కోదాడ అండి,
పోదాడంట.
కోదాడలు ఎక్కడ?
కోదాడ మన శివసాయి నగర్ అండి.
ఓకే. ఎక్కడ ఇటు ఇటు పోతున్నారు?
చెన్నై వెళ్తున్నారు.
మేము చెన్నై వెళ్తాం.
మా అమ్మాయి మా అమ్మాయింది
చెన్నై పోతున్నారా? అమ్మా అమ్మా ఏంది ఒక ఇబ్బంది ఉన్నావు?
మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావా? ఇక మా నాన్న ఎదురు మా బాబాయ్, బాబాయ్ అనమాట. ఇదే నా ముద్దుల కోళ్ళు, పెద్ద ముదురు, పెద్ద ముదురు, పెద్ద ముదురు.
అన్నవరం తీసుకెళ్ళేది
అన్నవరం తీసిపోయి మమ్మల్ని ఇదే మొత్తం అందరినీ, మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా తీసుకోమ్మా, తప్పిపోతాం.
మమ్మల్ని అందరినీ అన్నవరం.
ఇగో అది ఏం చెప్పాలి దాని గురించి నాకేం అర్థం కావట్లా. మహానుభావుడా, రైతా, ఏంది ఏం చెప్పాలో అర్థం కావట్లే మా బావగారు.
బ్రాండ్ బాబు.
ఒకటి కాదు రెండు కాదు ఫ్రెండ్స్, పెద్ద బ్రాండ్ బాబు, పెద్ద ఫార్మరు, పెద్ద మహానుభావుడు, చాలా క్వాలిటీస్ ఉన్నాయి. దొరకడు కూడా ఇలాంటి నిజంగా దొరకడు. అంటే మీకు చూస్తే అర్థం కాదు, అనుభవిస్తే అర్థమైద్ది కదా బుజ్జి. ఏ మీ ఆయన క్వాలిఫికేషన్ అంటే
డిగ్రీ డిగ్రీ BSc.
డిగ్రీ, Qualities ఏంటి?
నువ్వు చెప్పినావు, ఇంక నేనేం చెప్పాలి?
బ్రాండ్ బాబు. ఆయన ఏది కొన్నా కూడా బ్రాండ్ కొంటాడు. బాబు నువ్వు పెన్ను ఏం కొంటావు బాబు? పెన్ను కొనాలంటే
పెన్నులు ఇప్పుడు ఆడుకుంటున్నావు.
ఒకప్పుడు కొనాలంటే రైలాల్సేనా?
ఈ పెదనాన్న కోదాడంటే వచ్చిన కానీ నవ్వుతావా?
అయితే ఇద్దరు బాగా బాగా మధ్యలో అవుతారు.
బావా అమర్ది, ఇగో బావా బామ్మర్ది, చెల్లి, నా భార్య, అమ్మ నాన్న, మా అమ్మ, అమ్మ చెల్లెలు, అమ్మ చెల్లెలు, చెల్లెలు మొగుడు, బాబాయ్, బాబాయ్ బిడ్డలు, నా కొడుకులు, ఇది నా అల్లుడు వాడు కొడుకు, మొత్తం ఒకటే ఫ్యామిలీ.
ఇలా కొడుకులు రావాలి, ఇలా కొడుకులు వస్తే ఇంకా మామూలుగా ఉండపోయేది. అది కెమెరా ఈ వీడియోలు తీపి వాళ్ళు ఒక టైపు, వాళ్ళు ఒక టైపు, వాళ్ళు తీరుతారు ఎవరికో పక్కకు పోతారు, కారారు. ఒకడు పోలీసు, ఒకడు డాక్టరు.
డాక్టర్ ఎప్పుడైనాడు?
నువ్వు మీ వాడు పోలీసు, ఒక డాక్టరు, ఒకడు పోలీసు, నీ యాక్టరేడా? మీ వాడు డాక్టర్ అయితే యాక్టరు.
చేసుకున్నావాడు? చేసుకున్నారా?
అరే అటు ఊరినే చైన్ వేసుకోవాలి పడింది.
నిన్నే
ఏ ఇయర్ ఫోన్స్, ఏ ఇయర్ ఫోన్స్
పోటుకోవడం కొంటాం, అదే పని. పోటుకోవడం హైదరాబాద్ బండిలో పోటుకోవడం,
ఏ కాదు, ఈ పాడైపోతాను ఇయర్ ఫోన్స్ ఎన్నుకున్నా.
పనుకోవడం, బస్సులో పోవడం.
రైల్లో ఫోన్లు ఆయన రావు బావా. Okay enjoy. Train Godavari express ఇంకా అర్ధ గంట ఫ్లైట్
ఆ ట్రైన్ వస్తారు ఉన్నాయి హుషారు మొత్తం ఇక్కడ.
ఉన్న హుషారు అంతే పోయేటట్టుందా?
ఏమని ట్రైన్ ఎక్కి పడుకోవడమే.
నిద్ర రాదమ్మా ఎక్కంగానే.
పనుకోకు
ఇంకో రాత్రి నిన్ను 2 అయింది కృష్ణపుడి కాడికి వచ్చేసరికి నిద్రపోదాం, నిద్ర రావట్లే.
రాదు.
తెల్లారుజామున మంచి నిద్ర వస్తుంది.
అంత ఆగం ఆగం అడివాడివి. లగేజ్ తక్కువే ఉంది ఏంది?
ఒక్క రోజేగా, ఒక్క రోజేగా,
ఒక్క రోజుకేగా, ఒక్క రోజుకేగా.
సరే.
ఒక్క రోజే కాబట్టి లగేజ్ తక్కువ.
మీరు పోయి రథం గట్ట చేసుకోవటం మీకు ఉండదు ఎక్కువ, దాని గురించి అనమాట తక్కువ ఉంటుంది. అదే తిరుపతి.